Audio Jungle.
స్వామి ఉండండి, బుల్లెట్ ఇంకా దిగలేదు ఇంకా స్వామి. ఓకే,
వాళ్ళకి చేస్తాను వాళ్ళకి.
ఒక నిమిషం, అందరు దగ్గరకు వచ్చాడు స్వామి. అట్లే ఉండండి, చూడండి. ఓకే ఓకే ఓకే,
అదేవిధంగా మన ఆక్వాకర చంద్ర గారు అడిగితేనే ఆఫీస్ జిల్లా ఇరవై వేల సారీ
రైట్ సార్, ఇవతల సైడ్ రండి మీరు. ఓకే సార్, కొంచెం దగ్గర రండి. స్మైల్. ఓకే, కొంచెం వెనక్కి ఉంటాను. ఓకే.
అందరూ ఫోన్ చేసుకోవాలి.
మరి మీరు మీ వాళ్ళు.
ఈరోజు మత్స్య ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం ఉద్దేశించి ప్రపంచం మొత్తం, అదేవిధంగా భారతదేశంలో కూడా, అదే ఏపీలో కూడా, ప్రతి జిల్లాలో కూడా ఈరోజు మత్స్య ప్రపంచ మత్స్యకార దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కడప జిల్లాలో కూడా ఒక ఇరవై ఎనిమిది సొసైటీల సభ్యులతో కూడా ఇవి మత్స్య ప్రపంచ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ప్రతి మత్స్యకారుడు ఈ యొక్క చేపలు చేప పిల్లలు వదిలి వారి యొక్క జీవనోపాధి మెరుగుపరచుకోవడం, గవర్నమెంట్ నుంచి ఏదైనా స్కీమ్ వస్తే వస్తే దాన్ని కూడా తీసుకోవడానికి అవేర్నెస్ క్యాంప్ కింద కూడా మేము ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ యొక్క ఈ యొక్క ఈ రోజున మత్స్యకారులు వారి యొక్క సమస్యలు కూడా చెప్పుకోవడానికి కూడా ఈ యొక్క మంచి మంచి వేదిక. వారి యొక్క దినోత్సవం ఉద్దేశించి ప్రపంచం మొత్తం, అదేవిధంగా భారతదేశంలో కూడా, అదే ఏపీలో కూడా, ప్రతి జిల్లాలో కూడా ఈరోజు మత్స్య ప్రపంచ మత్స్యకార దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కడప జిల్లాలో కూడా ఒక ఇరవై ఎనిమిది సొసైటీల సభ్యులతో కూడా ఇవి మత్స్య ప్రపంచ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ప్రతి మత్స్యకారుడు ఈ యొక్క చేపలు చేప పిల్లలు వదిలి వారి యొక్క జీవనోపాధి మెరుగుపరచుకోవడం, గవర్నమెంట్ నుంచి ఏదైనా స్కీమ్ వస్తే వస్తే దాన్ని కూడా తీసుకోవడానికి అవేర్నెస్ క్యాంప్ కింద కూడా మేము ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ యొక్క ఈ యొక్క ఈ రోజున మత్స్యకారులు వారి యొక్క సమస్యలు కూడా చెప్పుకోవడానికి కూడా ఈ యొక్క మంచి మంచి వేదిక. వారి యొక్క సమస్యలు కూడా వినిపించుకున్నారు. వారు లీజు గురించి కానీ, చేపలు వదలటం గురించి కానీ, టూ వీలర్స్, త్రీ వీలర్స్, వాళ్ళ మార్కెటింగ్ కొరకు ఫిష్ మార్కెట్, ఆ విధంగా ఇన్సూరెన్స్, ప్రమాదశాత్తు చేపలు అమ్ముకున్నా కానీ వాళ్ళ యొక్క వారికి కూడా పది లక్షలు ఇన్సూరెన్స్ ఇవ్వమని కూడా విన్నపించుకోవడం జరిగింది. అదేవిధంగా వారి యొక్క విన్నపాలని మేము గవర్నమెంట్ కూడా ప్రతిపాదించడం జరుగుతుంది. అదేవిధంగా కొత్త జిల్లా ప్రెసిడెంట్ కూడా మొన్న పంతొమ్మిది ఎలక్షన్ జరిగింది. జిల్లా ప్రెసిడెంట్గా రాంప్రసాద్ గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రతి సమస్యకి మాకు వెనదనుగా ఉంటూ అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తున్న జిల్లా ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా జిల్లా మత్స్యకారులు కూడా ఈ యొక్క మత్స్యకార దినోత్సవం ఉద్దేశించి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
మీ పేరు?
నాగయ్య, మత్స్య అభివృద్ధి మత్స్య జిల్లా మత్స్య అధికారి.
ఓకే.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా కడప జిల్లా మత్స్య కార్యాలయం నందు జిల్లా అధికారి నాగయ్య గారు, అలాగే మత్స్య సహకార సంఘాల అధ్యక్షులు నేను, మా కమిటీ మొత్తం సొసైటీ సభ్యులందరం కలుసుకుని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లాలోని మత్స్య సహకార సంఘాలకు సంబంధించి సొసైటీ యొక్క బాగుబోగులు ఎలా మనం అభివృద్ధి చేసుకోవాలి, ప్రభుత్వం ఏ సంక్షేమ పథకాలు అమలు చేస్తోంది, భవిష్యత్తులో ఏ సంక్షేమ పథకాలు అమలు చేస్తే ఇక్కడ మత్స్యకారులు బాగుపడతారనే ఉద్దేశాలపైన ఒక చర్చ జరిపి పలు అంశాలపైన తీర్మానం చేసుకోవడం జరిగింది. గత ప్రభుత్వం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మత్స్యకారులను పూర్తిగా నిర్వీర్యం చేయడంతో పాటు మా హక్కు అయిన చెరువులను కూడా వేలంపాట ద్వారా వేసి దళారులకు అప్పగించే కార్యక్రమాన్ని గత ప్రభుత్వం అమలు చేస్తే, ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు గారు అధికారంలో రాగానే రెండు వందల పదిహేడు జీవోతో పాటు మత్స్యకారులకు అనేక అభివృద్ధి కార్యక్రమాలను తీసుకెళ్లి మత్స్యకారుల అభివృద్ధికి తోడ్పడే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరిస్తూ ఉంది. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు మత్స్యకారులు అన్ని రకాలుగా ముందుకెళ్తున్నారంటే అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టితోనే ఈరోజు ముందుకెళ్తున్నాం. భవిష్యత్తులో కూడా మా మత్స్యకార సంఘాలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకు మా అందరం కమిటీ ద్వారా తీసుకెళ్లి భవిష్యత్తులో నారా చంద్రబాబు గారిని కలిసి మేము ఎలా అభివృద్ధి చేసుకోవాలో ఈ పథకాలను కూడా వివరించి కార్యక్రమం చేపడతాం. మేమందరం కూడా ఈరోజు చాలా సంతోషంగా ప్రపంచ మత్స్యకార దినోత్సవం జరుపుకునేందుకు ఈ ఈ కార్యక్రమానికి సహకరించిన జిల్లా అధికారులకు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మా తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఓకేనా?
ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవం అనేది యావత్తు దేశాలలో దాదాపు రెండు వందల దేశాలలో జరుపుకుంటారు. ఈ మత్స్యకార దినోత్సవం అనేది మత్స్యకారులు మంచి పౌష్టికాహారాన్ని పట్టుకో పట్టి ప్రజలకు అందిస్తారు. కాబట్టి ఈరోజు కేటాయించడం జరిగింది. ప్రపంచ మత్స్యకార దినోత్సవం అనేది ఈరోజు కేటాయించడం జరిగింది. ఈ ప్రభుత్వాలకు, భారతదేశంలోని ప్రభుత్వ యంత్రాంగానికి, ప్రధానమంత్రి గారికి, అలాగనే ఏపీలో ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కొల్లు రవీంద్ర గారికి, అలాగనే అచ్చెన్నాయుడు గారికి, వీళ్ళందరికీ పేరు పేరున మత్స్యకార మత్స్యకారుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగనే ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో ఏ లబ్ధి కూడా పొందలేదు. ఇది మా జిల్లా అధ్యక్షుడు చెప్పింది వాస్తవాలు. ఏమున్నా కూడా యాభై ఏళ్ళకు పింఛను తీసుకోవడం అంటే అది ఒక చంద్రబాబు నాయుడు హయాంలోనే. ఈరోజు కూడా ఇప్పుడు కూడా విన్నపించుకుంటున్నాం, ఈ కడప జిల్లా ఈ రాయలసీమలో కూడా నువ్వు చేయాల్సిన పనులు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారికి ఒకే తెలు తెలుపుకుంటున్నాము. మాకు రెండు నెలలు రెండు నెలలు గుడ్డు ఫీల్డ్లో సముద్ర పంతంలో ఇస్తున్నారు. అంతకన్నా అద్మానంగా దయనీయంగా ఈ నాలుగు జిల్లాల్లో ఉంది. అది కూడా మాకు అమలుపరచాలి. అలాగనే మా చెరువులు మా కథ మాకే హక్కుగా ఉండాలి. ఈ పెద్ద పెద్ద రాజకీయ వ్యవస్థలు ఆ తలలు చూసుకుని మా చెరువు మాకు వచ్చేట్టుగా జీవో పాస్ చేయాలి. మాకు సస్యశ్యామలంగా చేయాలని కోరుకుంటున్నాం. అలాగనే చంద్రబాబు నాయుడు మాకు మీద దృష్టి పెట్టి ఈ కడప జిల్లా కానీ, ఈ కర్నూలు కానీ, చిత్తూరు కానీ, ఈ ప్రాంతంలో అనంతపురం కానీ కరువు ప్రాంతాలు ఇవి, ఎక్కువ నీళ్ళు వసతి లేదు. కాబట్టి మాకు కూడా ఇది అనేది ఆ డబ్బులు అనేది సముద్ర ప్రాంతంలో ఇచ్చే జీవో అనేది మాకు కూడా అమలుపరచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా అధ్యక్షుడికి, మా యొక్క సహకార సంఘాల మన ఆఫీసరు నాగయ్య గారికి, అలాగనే మా మత్స్యకారులకు అందరికీ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం మళ్ళీ వచ్చే సంవత్సరం ఈరోజు మామూలుగా జరిగింది బ్రహ్మాండంగా. వచ్చే సంవత్సరం మత్స్యకారులకు పోటీ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. ఎవరైతే వలలు దూరంగా వేస్తారో వాళ్ళకి ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ సభాముఖంగా నిర్ణయం జరిగింది. ఖచ్చితంగా అందరూ పాల్గొనాలా. వచ్చే సంవత్సరం మత్స్యకార దినోత్సవం రోజు హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు చాపల సుబ్బరాయుడు, రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ.
ఓకే.